Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన నూతనమైన ఈ దినపు వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 19వ వచనం. వారిలో కృతజ్ఞతా బుద్ధి పుట్టించుచు దూరస్తులకును సమీపస్తులకును సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వారిలో కృతజ్ఞతా బుద్ధి పుట్టించి దూరస్తులకును సమీపస్తులకును సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచుదునని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ శ్రేష్టమైన వాగ్దానం మనందరి జీవితంలో ప్రభు నెరవేర్చబోతున్నాడు. మనం దూరస్తులమైన సమీపస్తులమైన క్రీస్తుని ఎరిగినటువంటి బిడ్డలుగా ఉంటున్న మనతోనూ ఇంకనూ ప్రభు నెరగనటువంటి వారిగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉదయకాలం చూస్తూ ఉన్నట్లయితే మీతోనూ ప్రభు మాట్లాడుతున్నాడు. సమాధానం నేను అనుగ్రహించేదను, అంతేకాక స్వస్థపరచెదను అని ప్రభు సెలవిస్తున్నాడు. ఏ బలహీనతలు, ఏ రోగం, పోరాటం, వ్యసనములు, లేదా ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు, ఆత్మీయ జీవితంలో పోరాటాలు, సమాధానం లేని స్థితి, ఇటు వాటన్నిటిలో నుండి దేవుడు నిన్ను స్వస్థపరుస్తానని, నీకు సమాధానం అనుగ్రహించదనని ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మనలో కృతజ్ఞతా బుద్ధిని ప్రభు పుట్టించదనని సెలవిస్తున్నాడు. దేవుని యొద్ద నుండి మనం ఏదైనా మేలు పొందినప్పుడు, మంచి కార్యాన్ని, దేవుని యొక్క కృపని మనం పొందుకునినప్పుడు నిశ్చయంగా ప్రభుకి మనం కృతజ్ఞత కలిగిన వారమై మనం జీవించాలి. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా ఆయన తన రక్తమును మన కోసం కార్చి, తన ప్రాణాన్ని మన కొరకు బలి అర్పణగా పెట్టి మనల్ని అందరినీ బ్రతికించాడు, రక్షణ మార్గంలోనికి నడిపించాడు, పరలోకము నిత్య జీవము కొరకు మార్గంను తెరవ చేసి ఉన్నాడు, రక్షణలోనికి మనం పిలుచుకున్నాడు. దీనిని బట్టి ఎల్లప్పుడూ ప్రభువుకి మనం కృతజ్ఞత కలిగిన వారమై, ఆ కృతజ్ఞత కలిగిన బుద్ధి కలిగిన వారమై ప్రభువుని స్తుతించేవారిగా ఉండాలి. దానితో పాటు మరి లోక సంబంధంగా మనం అనేక ఆశీర్వాదాలు, అనేక స్వస్థతలు, దీవెన వీటన్నిటిని పొందుతున్నాం కనుక మనం పొందినటువంటి మేలు అది కొద్దిదైనా మరి అది గొప్పదైనా ప్రతి దానిని బట్టి దేవునికి మనం కృతజ్ఞత కలిగిన వారమై ఉన్నప్పుడు నిశ్చయంగా ఆయన ఇంకా మనకి సమాధానం విస్తరింపచేసేవాడు.
ఇంకా మనల్ని స్వస్థపరిచి ఆశీర్వదించి తన కృపను మనకు అనుగ్రహించేవాడు. కాబట్టి పొందిన ప్రతి మేలును బట్టి, ఈరోజు సజీవ లెక్కలో ఉన్న దానిని బట్టి, రక్షణానందాన్ని ప్రభు నీకు అనుగ్రహించాడు దానిని బట్టి, ఏదైతే కలిగి ఉన్నావో ఆ కలిగిన దానిని బట్టి ప్రభుకి కృతజ్ఞత కలిగి ఉండు, సంతోషించు. అతి త్వరలో నీకున్న సమస్యల నుండి ప్రభు నిన్ను విడిపించబోతున్నాడు. ప్రతి నష్టం నుండి ఆయన నిన్ను విడుదల చేయబోతున్నాడు. ప్రతి కష్టం నుండి నీకు విడుదల, నీ వ్యాధి బలహీనతలన్నింటినీ ప్రభు తొలగించబోతున్నాడు. గర్భఫలాన్ని దేవుడు నీకు దయచేయబోతున్నాడు. ఆర్థిక సమస్యలు, ఉద్యోగ పోరాటములు, వ్యాపారంలో నష్టములు ప్రతిదీ ఆయన తొలగించబోతున్నాడు. ఎందుకు అంటే ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, ఆయన స్వరక్తమిచ్చి మనల్ని అందరినీ కొన్నాడు, కొనుక్కొని ఉన్నాడు. కాబట్టి రక్షణతో పాటు మరి లోక సంబంధంగాను మనం దీవించబడిన వారిగా ఉండేట్లుగా ప్రభు మనకి సహాయం చేయబోతూ ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. మీరు ఎత్తిపట్టి దినమంతా ఈ వాగ్దానాన్ని ప్రకటిస్తూ దేవునికి కృతజ్ఞత కలిగి స్తుతించండి. ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా అయ్యా దూరస్తులకును సమీపస్తులకును సమాధానం సమాధానం అని చెప్పి నేనే వారిని స్వస్థపరచుదునని సెలవిస్తున్న దేవుడు మాలో కృతజ్ఞత బుద్ధిని పుట్టిస్తానంటున్నావు. ఈ ఉదయకాలం నీవిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి వందనాలు. తెలిసి తెలవక చేసిన పొరపాట్లను దయతో క్షమించండి. నీ రక్తంతో మమ్మల్ని అందరినీ కడగండి ప్రభా. అయ్యా యోగ్యత లేని మాకు నీ రక్షణ ఆనందాన్ని, నిత్య జీవాన్ని ప్రభా మాకు అనుగ్రహించిన దేవుడు అయ్యా మరి తండ్రి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు సజీవ లెక్కలో మేము ఉంచబడ్డాం. ఈ నూతన దినాన్ని అనుభవించుటకు నాయన అయ్యా కృప చూపించున్నావు. ఈ కార్యాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇంకనూ ప్రభా ఏ ఏ సమస్యలు, బలహీనతలు, పోరాటాలతో నీ బిడ్డలు వెళ్తున్నారు, పొందిన ప్రతి మేలు విషయమై మీ కృతజ్ఞత కలిగి వారు జీవిస్తూ అయ్యా ఇంకనూ ప్రార్థిస్తూ కొనసాగుతూ ఉంటుండగా వారికి అక్కరగా ఉన్న సమస్తమును యేసుక్రీస్తు నామములు ఇప్పుడే అనుగ్రహించబడును గాక. అయ్యా డిస్టర్బెన్సెస్ నుండి విడుదల దయచేయ, రోగములు, వ్యసనముల నుండి, వ్యాధుల నుండి విడుదల దయచేయండి. మంచి గర్భఫలం నీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. వివాహాలు కాని వారి జీవితంలో యేసునామములో ఉదయకాలం అద్భుతం జరుగును గాక. మంచి ఘనమైన వివాహాలు, మంచి సంబంధములు నడిపించబడే కృప తెరవండి. అయ్యా కోర్టు కేసులు, భూతగాదాలు కొట్టివేయబడాలి. అయ్యా ఆర్థిక విషయంలో బ్లాక్ అయిపోయిన వారు యేసునామములో విడుదల కలుగును గాక. ప్రతి పనిని, జీవనోపాధిని ఆశీర్వదించండి. అన్ని విషయాలు నీ బిడ్డలకి జయాన్ని దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి ప్రభా. సమాధానము, స్వస్థత, అయ్యా రక్షణ, నీ కృప, మారు మనసు, తగిన ఫలములు ఫలించే కృప ఈ సంవత్సరం అంతా నీ బిడ్డలకి దయచేయమని, ఈ వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చమని యేసునామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అని యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో చేయునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you.